హలో అండి, నమస్తే. దాలియా బల్బ్స్ తెప్పించానండి, ఇప్పుడే వచ్చింది పార్సల్. వీటిని అన్బాక్స్ చేసి చూపిస్తాను. ఇంకా వేరే సీడ్స్ కూడా తెప్పించానండి. వేరే వెరైటీస్ ఏమున్నాయో చూపిస్తాను మీకు. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. నా దగ్గర వీళ్ళ అడ్రస్ లింక్ కూడా ఉందండి. నేను మీకు కావాలంటే పంపిస్తాను. దీంట్లో ఏమున్నాయంటే దాలియా బల్బ్స్తో పాటు హోలీహుక్ అనే ఫ్లవర్ సీడ్స్ అండి. హోలీహుక్ ఫ్లవర్ సీడ్స్ ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. అది నే అది కూడా నేను ఒక వీడియో చేస్తాను. అది ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి ఒక ప్యాకెట్. నేను కొన్నది ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా డేట్ కూడా ఫ్రెష్ ట్యాకే. అది చాలా మంచి వాళ్ళది లింక్ అండి. దాలియా సీడ్స్ ఒక ప్యాకెట్ తెప్పించానండి షాంపిల్కి. దీన్ని కూడా జర్మినేట్ బాగుంటే మీకు మళ్ళీ చూద్దామని, కావాలంటే మీకు రిజల్ట్ చెప్తానండి. దాలియా బల్బ్స్ అయితే హెల్దీగానే ఉన్నాయి. ట్వెల్వ్ బల్బ్స్ తెప్పించానండి. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ పడిందండి. మనకి ట్వెల్వ్ బల్బ్స్కి పోను ఈ షిప్పింగ్ ఛార్జెస్ సెవెంటీ రూపీస్ అని చెప్పాడండి. ఇవన్నీ నేను ఎలా నాటుకున్నానో తర్వాత వీడియో చేస్తాను. ముందైతే బల్బ్స్ ఎలా ఉన్నాయో మీరు చూడండి. మీకు కనుక కావాలి అంటే మీకు లింక్ పెట్టమన్నా పెడతాను, లేదు అంటే నన్నే తెప్పించమన్నా కూడా ఆర్డర్ పెట్టి తెప్పిస్తాను. మీకు ఎన్ని బల్బ్స్ కావాలంటే అన్నీ కూడా ఇస్తారండి. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. నేనైతే ఓన్లీ టెన్ పంపించమన్నాను, ఇంకా మనీ ఎక్కువ ఉన్నాయని ట్వెల్వ్ పంపించారు. ట్వెల్వ్ బల్బ్స్ అయితే పంపించారండి. అన్ని బల్బ్స్ హెల్తీగా ఉన్నాయి. మీకు ఈ వీడియోలో ఎలా నాటాలో చూపించలేదండి, ఇంకో వీడియో చేస్తాను. ఇంకా సీడ్స్ కూడా హోలీహుక్ అనే ఫ్లవర్ సీడ్స్ కూడా సిక్స్ కలర్స్ ఏమో ఉంటాయండి. అవి అవి ట్వంటీ ఫైవ్ రూపీస్ కదా. ఈ బల్బ్స్తో పాటు ఆ సీడ్స్ కూడా తెప్పించాను. నేను జర్మినేట్ ఎలా ఉంటాయో చూసి మళ్ళీ తర్వాత ఇంకో వీడియో చేస్తానండి. జర్మినేట్ బాగుంటే దాలియా సీడ్స్ కానీ, హోలీహుక్ ఫ్లవర్ సీడ్స్ కానీ, ఇంకా దాలియా బల్బ్స్ కానీ మళ్ళీ వేరే జర్మినేట్ బాగుం ఎలా ఉందో మళ్ళీ వేరే వీడియో చేస్తానండి. ఇది అండి నేను తెప్పించిన ప్యాకెటు. డేట్ ఫ్రెష్గా ఉందండి. వీటి మీద రేట్ అయితే చాలా ఉంది, వన్ ఫార్టీ ఫైవ్ ఉంది. కానీ నాకైతే తక్కువకే ఇచ్చాడండి, ట్వంటీ రూపీస్.
హోలీహుక్. ఇవి ఫిఫ్టీ రూపీస్ అండి. దాలియా సీడ్స్ ఫిఫ్టీ సీడ్స్ ఉంటాయని చెప్పారండి. ఒక ప్యాకెట్లో ఫిఫ్టీ సీడ్స్ ఉంటాయి ఇవి హోలీహుక్ కలర్స్. ఇది త్రీ కే ఆర్గానిక్ వీడియోలో వారు చూపిస్తారు కదా, కిరణ్ కుమారి గారు వాళ్ళ గార్డెన్లో ఈ ఫ్లవర్స్ గురించి బాగా చెప్తారు. బాయ్ అండి, thank you, thank you for watching. ఇది మా ఇంట్లో వేసిన hollyhock flower seed flower plant అండి. ఇది ఇలా ఉంటుందండి హోలీహుక్. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. Thank you అండి, thank you for watching. మన వాతావరణంలో ఇది పెరుగుతుందండి. నేను ఇది చార్ధామ్ యాత్రలో ఒక్క చోట కనిపిస్తే సీడ్స్ తెచ్చానండి. ఇలా పైన మనకి గ్లాడియోలస్ ఫ్లవర్స్ లాగే వస్తాయండి, కానీ ప్లాంట్ అయితే ఇలా ఉంటుంది ఆకులతో. మళ్ళీ సీడ్స్ కూడా వస్తాయి దీనికి. పైన విత్తనాలు తయారవుతాయండి ఫ్లవర్లోంచి. మనకి ఎప్పటికీ మళ్ళీ సేవ్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఈ విత్తనాలు. ఈ మొక్కల సీడ్స్ అనేది నేను ఇప్పుడు తెప్పించానండి. వీడియోలో చూపించిన ప్యాకెట్లు ఈ ఫ్లవర్స్ అని మీకు వీడియో పెట్టానండి. బాయ్ అండి, thank you.